ఇప్పుడంటే హీరోయిన్లు నాలుగు సినిమాలు, ఎనిమిది ఇన్స్టా వీడియోలు, సినిమాలు లేక పెళ్లిళ్ళు అనే లైన్లోనే ఉన్నారు. కానీ Trisha మాత్రం అలా కాకుండా అప్పుడెప్పటి నుంచో సినిమాలో హీరోయిన్గా కంటిన్యూ అవుతూనే ఉన్నారు. అలా రీసెంట్గా ఇరవై ఐదేళ్లు ఫిల్మ్ ఇండస్ట్రీలో ఫినిష్ చేసి అందరినీ నోరెళ్లబెట్టేలా చేశారు కూడా. అలా ఫిల్మ్ ఇండస్ట్రీలో తన లాంగ్ కెరీర్ను మాత్రమే కాదు, రెమ్యూనరేషన్ కూడా చాలా పద్ధతిగా పెంచుకుంటూ కోట్ల ఆస్తిని కూడబెట్టేశారు Trisha. రీసెంట్ డేస్లో ప్రతి సినిమాకు దాదాపు మూడు నుంచి నాలుగు కోట్లు తీసుకునే Trisha చెన్నై, హైదరాబాద్లో లావిష్ ఇళ్లతో పాటు బ్రాండ్ న్యూ లగ్జరీ కార్లను కూడా సొంతం చేసుకుంది. ఇక ఒక రిపోర్టు కోసం రెండు వేల ఇరవై మూడులోనే ఈ బ్యూటీ నికర ఆస్తి విలువ ఎనభై ఐదు కోట్లు. ఇక ఇప్పుడు చిరు, రజనీ లాంటి పెద్ద హీరోల పక్కన సినిమాలు చేస్తుంది. అంటే రెండు వేల ఇరవై నాలుగులో ఈ బ్యూటీ ఆస్తి ఇంకెంత పెరగనుందో ఊహించుకోండి.